మరి అందుకే మరి ముందు
కార్మికులు, కార్మిక కుటుంబ సభ్యులందరికీ నూట ముప్పై ఎనిమిదవ మేడే శుభాకాంక్షలు తెలియపరుస్తూ, పద్దెనిమిది వందల ముప్పై ఆరో సంవత్సరం కంటే ముందు, అంటే సుమారుగా మరి నూట ముప్పై ఎనిమిది సంవత్సరాల కంటే ముందు ప్రపంచవ్యాప్తంగా ఏ దేశంలోనైనా ఏ పరిశ్రమలో పనిచేసే కార్మికుడైనా రోజుకి పదహారు గంటల నుంచి పద్దెనిమిది గంటలు, ఇరవై గంటలు పనిదినం ఉండేది. మరి ఆ రోజుల్లో పద్దెనిమిది గంటలు, ఇరవై గంటలు పనిచేస్తే కేవలం నాలుగు గంటలు, ఆరు గంటలు మాత్రమే కార్మికుడు ఇంటి దగ్గర ఉండేవాడు. అటువంటి రోజుల్లో పద్దెనిమిది వందల ముప్పై ఆరు మే ఒకటో తారీఖు నాడు, పద్దెనిమిది వందల ఎనభై ఆరు మే ఒకటో తారీఖు నాడు అమెరికా దేశంలో చికాగో నగరంలో కార్మికులందరూ కూడా సమ్మె చేసి ఎనిమిది గంటల పనిదినం కావాలని ప్రదర్శన జరుపుతూ ఉంటే, ఆ ప్రదర్శన పైన అక్కడి ఫాసిస్టు ప్రభుత్వం కాల్పులు జరిపించింది. ఆ కాల్పులలో వేలాది మంది కార్మికులు తుపాకీ గుండ్లకు బలైపోయారు. ఆ తుపాకీ గుండ్లు తగిలి శరీరం నుంచి రక్తం గారుతూ ఆ రక్తం మడుగులో పడిపోయిన కార్మికులు తమ అంగీలని ఆ రక్తంలో ముంచి పైకి లేపి, ఇదే కార్మికుల జెండా, ఈ జెండాతోటే కార్మికుల హక్కులు సాధించుకుంటారని ఏదైతే చనిపోయే కార్మికులు శపథం చేశారో ఆ ఎర్ర జెండా నాయకత్వంలో ప్రపంచవ్యాప్తంగా ఎనిమిది గంటల పనిదినం సాధించుకోవడమే కాకుండా కార్మిక వర్గం అనేక హక్కులు సాధించుకుంది. భారతదేశంలో కార్మిక వర్గం కూడా మేడే స్ఫూర్తితోటి ఎనిమిది గంటల పనిదినం సాధించుకున్నది. అయితే ఆనాడు భారతదేశంలో మేడే జరుపుకుంటే ఇది ప్రభుత్వ వ్యతిరేక కుట్రాని జైళ్లలో పెట్టారు. ఆ తర్వాత కార్మిక వర్గ పోరాటాలతోటి మేడే సెలవు దినముగా వచ్చింది, సింగరేణి కార్మికులకు కూడా వచ్చింది. కానీ కొమరయ్య గారి నాయకత్వంలో ఆనాడు మేడేకి పండగ సెలవు ఇవ్వాలని పోరాడి మేడేని సింగరేణిలో పిహెచ్డిగా సాధించుకోవడం జరిగింది. మళ్ళీ ఈనాడు ప్రభుత్వాలు, కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం ఎనిమిది గంటల పనిదినం తీసేసి పన్నెండు గంటల పనిదినం తీసుకురావాలని కుట్ర చేస్తూ ఉంది. కార్మిక వర్గం ఆ మేడే స్ఫూర్తితోటి అందరం కలిసికట్టుగా పోరాడకపోతే భవిష్యత్.